హాయ్ ఫ్రెండ్స్, మీ మెదడును తికమక పెట్టి ఒక ప్రశ్న అడుగుతాను. పది సెకండ్లో జవాబు ఊహించాలి. మరెందుకు ఆలస్యం, ఆ ప్రశ్న అడుగుతాను వినండి. ఒక జంతువు పేరు ఒక చెట్టు పేరు కలిపితే మరొక చెట్టు పేరు వస్తుంది. అయితే ఆ చెట్టు పేరు చెప్పండి. దీనికి రెండు జవాబులు ఉన్నాయి, కనీసం ఒకటైనా ఊహించండి. మీరు పది సెకండ్లోపు జవాబులు ఊహించాలి. Okay, time start. Okay, జవాబు ఊహించారా? జవాబు చెప్తాను వినండి. ఒకటి కరివేప చెట్టు. కరి అంటే ఏనుగు ప్లస్ వేప చెట్టు అంటే ఏనుగు రెండు వేప చెట్టు కలిపితే రెండు కలిపితే కరివేప చెట్టు జవాబు. ఇంకో రెండో జవాబు చీమ చింత చెట్టు. చీమ జీవి ప్లస్ చింత చింత చెట్టు. ఈ విధంగా చీమ ప్లస్ చింత చెట్టు కలిపితే చీమ చింతకాయ చెట్టు వచ్చింది కదా. అంటే రెండో జవాబులు వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంతమంది కనీసం ఒక్క జవాబు అని చెప్పారు నా కామెంట్ బాక్స్లో తెలపండి.